హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో గోల్డ్ గురించి కొన్ని డౌట్స్ అయితే అడిగారు కదండి. దీపావళికి బంగారాన్ని కొనాలంటే ఎలా కొనాలి, వెండిని ఎలా కొనాలి అని చెప్పేసి కొన్ని డౌట్స్ అయితే అడిగారు కదండి. ఇవాళ వీడియోలో గోల్డ్ గురించి చూద్దామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. మాకు ఇక్కడ వర్షాలైతే దంచి కొడుతున్నాయండి. దీపావళికి ముసురు పట్టినట్టుంది. ఏమండి, చాలామందికి దీపావళి ఒక సెంటిమెంట్ అండి. దీపావళి రోజున బంగారం కొనుక్కుంటారు, లేదా దీపావళి ముందు రోజున ధనత్రయోదశి వస్తుంది కదా, ఆ రోజు బంగారం కొనుక్కుంటారు. ఇది చాలామందికి సెంటిమెంట్గా కూడా ఉంటుంది. బంగారమో వెండో ఏదో ఒకటైతే కొనుక్కోవాలి అని చెప్పేసి అనుకుంటారు. సెంటిమెంటల్గా చాలామంది కొనుక్కునే వాళ్ళు కూడా ఉంటారండి. కనీసం 1 గ్రామైనా కొనుక్కోవాలి బంగారం అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు గోల్డ్ కూడా 1 గ్రామ్ ఏంటండి, అర గ్రాము, మిల్లీగ్రామ్స్లో కూడా దొరుకుతూ ఉంది కాబట్టి చక్కగా కొనుక్కోవచ్చండి. బంగారం కొనలేకపోతే కనీసం వెండైనా కొనుక్కోవచ్చు. వెండి కూడా ఈ మధ్యకాలం విపరీతంగానే పెరుగుతుందండి. వెండి అయితే గ్రామ్ వచ్చేసి ఈరోజు 206 రూపాయలు ఉందండి 1 గ్రామును. సరే, ముందైతే గోల్డ్ గురించి చూద్దామండి. ఎవరైతే దీపావళికి 1 గ్రాము గోల్డ్ కాయిన్ కొనుక్కోవాలి అని చెప్పేసి అనుకుంటున్నారో వాళ్ళు ఎంత డబ్బుల్ని పోగేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దామండి. ఆల్రెడీ ఈ పాటికే మీరు దీపావళికి కాస్త అమౌంట్ అనేది పోగు చేసుకుని ఉండాలి. ఎందుకంటే అప్పటికప్పుడు 15,000 15,000 పోగేయాలంటే కష్టం కాబట్టి ఈ పాటికే కాస్త మనీని పోగేసుకోవాలండి. అలానే ఆ మనీతో పాటు దీపావళికి మనం మందులు కొనుక్కుంటూ ఉంటాము, కాల్చే మందులు, క్రాకర్స్. అవి ఒక 2,000 3,000 పెట్టుకుంటూ ఉంటాం కదా పిల్లలకి సరదా కోసం. అవి కాస్త తగ్గించుకుని ఏ వెండో బంగారమో కొనుక్కోవడం బెస్ట్ అండి. అలానే బట్టలు కూడా చాలామంది కొనుక్కుంటూ ఉంటారు కదా దీపావళికి. ఆ బట్టలలో కూడా కాస్త మనీని పోగేసి గోల్డ్ కొనుక్కోలేకపోయినా కనీసం వెండైనా కొనుక్కోవచ్చు. సరే, ఎవరైతే 1 గ్రాము బంగారం గోల్డ్ కాయిన్ కొనుక్కోవాలి అనుకుంటున్నారో అది కూడా 24 క్యారెట్స్ అండి. ఈరోజు ఇప్పుడున్న ధర ప్రకారం 12,944 రూపాయలు ఉందండి బంగారం ధర 1 గ్రామును. మనం బంగారం ధర బట్టే VA GST కూడా ఆధారపడి ఉంటుంది కాబట్టి మొత్తం టోటల్గా ఎంత అవుతుంది గోల్డ్ కాయిన్కి అనేది చూద్దామండి.
ఎందుకంటే బంగారం రేటుతో పాటే విఏ జిఎస్టీలు కూడా పెరుగుతాయి కదా. అంటే ఈ రోజున్న రేటు ప్రకారం చెప్తున్నాను, దీపావళికి బంగారం ధర పెరగచ్చు తరగచ్చునండి. అలానే దీపావళికి షాప్స్లో రకరకాల ఆఫర్స్ కూడా పెడుతూ ఉంటారు. గ్రామ్కి 500 తగ్గిస్తున్నామని, లేదంటే ఎన్ని గ్రామ్స్ గోల్డ్ కొంటే అన్ని గ్రామ్స్ వెండి గోల్డ్ కాయిన్స్ ఇస్తామని చెప్పేసి రకరకాల ఆఫర్స్ ఉంటూ ఉంటాయి. క్యాష్ బ్యాక్ అని, అలానే విఏలో తగ్గిస్తామని కొంత పర్సంటేజ్, ఇలా రకరకాల ఆఫర్స్ ఉంటూ ఉంటాయి. దాన్ని బట్టి కూడా మీరు గోల్డ్ అనేది కొనుక్కోవచ్చు. ఇప్పుడు 24 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర వచ్చేసి ఈరోజు 12,944 రూపాయలు ఉంది కదండి. గోల్డ్ కాయిన్ అయితే 2 to 4% వరకు జిఎస్టీ ఉంటుంది. నేను ఇక్కడ 2% జిఎస్టీ మాత్రమే లెక్కిస్తున్నాను, అంటే 259 రూపాయలు కదండి. మనకి VA plus GST VA plus gold rate కలిపి 13,203 రూపాయలు అవుతుందండి. ఈ 13,203 రూపాయలకి జిఎస్టీ మీరు బంగారం ఆభరణాల రూపంలో తీసుకున్న 3%, అలానే గోల్డ్ కాయిన్స్ రూపంలో తీసుకున్న 3%, బిస్కెట్ ముక్క రూపంలో తీసుకున్న 3%. కాబట్టి 13,203 రూపాయలకి 3% కడితే 397 రూపాయలు అవుతుందండి. మొత్తం మీద 1 గ్రాము గోల్డ్ కాయిన్ కొనాలి అంటే 13,600 రూపాయలు అయితే డబ్బుల్ని సేవ్ చేయాల్సి ఉంటుంది. అది కూడా ఈ రోజున్న ధర ప్రకారం. దీపావళికి బంగారం ధర అనేది పెరగచ్చు తగ్గచ్చు. ఒకవేళ గోల్డ్ కాయిన్ కన్నా కూడా బిస్కెట్ ముక్క తీసుకోవాలి అని చెప్పేసి అనుకుంటే బిస్కెట్ ముక్కకైతే వియ్యే ఉండదండి, కానీ ఛార్జెస్ ఉంటాయి. ఒక 500నో 1000నో వాళ్ళు ఎక్స్ట్రా ఛార్జ్ అయితే తీసుకుంటారు. బిస్కెట్ ముక్క 1 గ్రాములో ఇస్తారో లేదో నాకైతే తెలియదండి. నేను మన కామెంట్ సెక్షన్లోనే బిస్కెట్ ముక్క 1 గ్రాము కూడా ఇస్తారక్క అని చెప్పేసి కామెంట్ సెక్షన్లోనే చూశాను. నేనైతే 5 గ్రామ్స్ నుండి 4 గ్రామ్స్ నుండి బిస్కెట్ ముక్క అయితే తీసుకున్నానండి. 4 గ్రామ్స్ నుండి బిస్కెట్ ముక్క అయితే ఇస్తారు కట్ చేసి. అలాగే 80 గ్రామ్స్ కనుక తీసుకోవాలి అనుకుంటే ఒక సవరా వచ్చేసి ఈరోజు 1,03,552 రూపాయలు ఉందండి. ఇంకా దీనికి విఏ జిఎస్టీ కాకుండా, ఒకవేళ విఏ జిఎస్టీ కడితే ఇంచుమించు 1,10,000 ఈజీగా మనకి 8 గ్రాములు బంగారానికి అవుతుందన్నమాట. అదే 22 క్యారెట్స్ గోల్డ్ కొనుక్కోవాలి అనుకుంటే కనుక సాధారణంగా 22 వచ్చేసి ఆభరణాల రూపంలోనే బాగుంటుందండి. అలానే చాలామంది డౌట్ అడుగుతూ ఉన్నారు కదండి, అక్క 24 క్యారెట్ల గోల్డ్ కొనుక్కోవడం బెస్టా, 22 క్యారెట్ల గోల్డ్ కొనుక్కోవడం బెస్టా అని అడుగుతున్నారు కదండి. ఏమండి, ఎవరైనా సరే గోల్డ్ కాయిన్స్ రూపంలోనో బిస్కెట్ ముక్కల రూపంలోనో తీసుకునేటప్పుడు 24 క్యారెట్స్ గోల్డే బెస్ట్ అండి. మీరు ఫ్యూచర్లో బంగారం చేయించుకోవాలి అనుకున్నా, లేదంటే బంగారాన్ని ఎక్స్చేంజ్ చేసి మరొక ఆభరణాన్ని తీసుకోవాలి అనుకున్నా, లేదంటే అవసరం వచ్చి అమ్ముకోవాలి అనుకున్నా 24 క్యారెట్సే బెస్ట్ అండి. ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి కూడా 24 క్యారెట్సే బెస్ట్ అండి. 24 క్యారెట్స్కి 22 క్యారెట్స్కి పెద్దగా డిఫరెన్స్ ఏమీ ఉండదండి. మీరు గమనించినట్లయితే 24 వచ్చేసి 12,944 రూపాయలు, 22 వచ్చేసి 11,865 రూపాయలు. ఇంచుమించు రెండింటికి కూడా ఒక 1000 నుండి 1500 తేడా ఉంటుంది అంతే. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసమో లేదంటే ఫ్యూచర్ కోసమో బంగారం కొనుక్కోవాలి అనుకుంటున్నారో వాళ్ళకి 24 క్యారెట్సే బెస్ట్ అండి. కాకపోతే మీరు ఏం కొనుక్కున్నా చూసుకొని కొనుక్కోండి అంతే.
ఈరోజు 22 క్యారెట్లు అయితే 11,865 రూపాయలు ఉందండి ఒక గ్రామును. దీనికి VA plus GST కట్టాలి. ఇంచుమించు ఒక 12,000, 12,500 ఇలా అయితే మీరు 1 గ్రామ్ గోల్డ్ కాయిన్ 22 క్యారెట్స్ది తీసుకోవచ్చండి. అలానే ఈరోజు వెండి 1 గ్రాము 206 రూపాయలు ఉందండి. వెండి ఇన్వెస్ట్మెంట్ ప్రకారం కొనుక్కోవాలి అనుకుంటే కనుక వెండి బార్స్ కానీ, కాయిన్స్ కానీ, బిస్కెట్లు కానీ బెస్ట్ అండి. వీటికి సిల్వర్ రేటు, అలానే GST, అలానే బార్స్ కానీ కాయిన్స్ కానీ తయారు చేసినందుకు VA compulsory ఉంటుంది. కాకపోతే వస్తువు తీసుకోవాలి అంటే వెండి వస్తువు ఏదైనా తీసుకోవాలి, పూజా సామాగ్రి కానీ ఇలాంటివి ఏవైనా తీసుకోవాలి అనుకుంటే VA కాస్త ఎక్కువ అవుతుందండి. ఎందుకంటే దాని డిజైన్ బట్టి VA అనేది ఉంటుంది కాబట్టి VA అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కోసం అయితే వస్తువుల రూపంలో తీసుకునే కన్నా ఇలా బార్స్ రూపంలో, కాయిన్స్ రూపంలో, బిస్కెట్ రూపంలో వెండి తీసుకోవడం బెస్ట్ అండి. అలాగే ఇంకొక డౌట్ కూడా అడిగారు కదండి, అక్క దీపావళికి ఓల్డ్ గోల్డ్ తాకట్టు పెట్టి కొత్త గోల్డ్ కొనుక్కోవచ్చా అని చెప్పేసి అడిగారు కదండి. ఏమండి, మేము గోల్డ్ మళ్ళీ విడిపించుకోగలము అని మీకు అనిపిస్తే, లేదా గోల్డ్కి మళ్ళీ వడ్డీ కూడా కట్టాలండి, ఇది కూడా ఆలోచించుకోవాలి. ఖచ్చితంగా బంగారానికి వడ్డీ కట్టాలి, మళ్ళీ విడిపించుకోగలము అని చెప్పి మీకు అనిపిస్తే ఖచ్చితంగా గోల్డ్ తాకట్టు పెట్టుకుని బంగారాన్ని కొనుక్కోవచ్చు. కాకపోతే మీకు అర్థమయ్యేటట్టు చెప్తానండి. గోల్డ్ లోన్ అంటే ఇప్పుడు మనం 8 గ్రాములు గోల్డ్ మన దగ్గర ఉందండి ఏదైనా వస్తువు, మనకి అంతే 8 గ్రాములు గోల్డ్ కొత్త గోల్డ్ వచ్చేది అని అనుకోకూడదండి. ఎందుకంటే మనకి బ్యాంక్లో ఈ రోజు బంగారం ధర ఎంత ఉంది అంత ఇవ్వరండి. వాళ్ళు గ్రాముకి ఇంత అని ఉంటుంది అంత ఇస్తారనమాట. అంటే ఉదాహరణకి 7,500 ఇస్తున్నారు అనుకుందామండి ఒక గ్రాముకి. అప్పుడు మీకు 8 గ్రాములకి 60,000 అవుతుంది కదా మనం ఇంటి దగ్గర లెక్కేసుకుని వెళ్తే. కానీ వాళ్ళు 60,000 కూడా ఇవ్వరండి. ఆ గోల్డ్లో రాళ్ళు ఏమన్నా ఉంటే ఆ రాళ్ళకి తీసేస్తారనమాట అమౌంట్. అలానే తరుగు కూడా కొంచెం తీస్తారు. అంటే ఉదాహరణకి 60,000 మీరు అనుకుని వెళ్తే కనుక 50,000 రూపాయలు మీకు లోన్ అనేది వస్తుంది. ఈ 50,000 రూపాయలకి మీరు అసలు కట్టాలి, వడ్డీ కట్టాలి. ఇప్పుడున్న రేటు ప్రకారం చూసుకున్న ఒక 4 గ్రాముల బంగారం అయితే వస్తుందండి. మీరు ఒకవేళ 8 గ్రాముల బంగారం తాకట్టు పెడితే 4 గ్రాములు కొత్త గోల్డ్ అయితే వస్తుంది. బోనస్గా మీరు 50,000 అప్పు కట్టాలి, వడ్డీ కూడా కట్టాలి. మీకు కట్టగలము అన్న నమ్మకం ఉంటే ఖచ్చితంగా గోల్డ్ తాకట్టు పెట్టి మళ్ళీ బంగారం కొనుక్కోవచ్చు. అలాగే ఇప్పటికే బంగారం తాకట్టులో ఉంది, మళ్ళీ బంగారాన్ని తాకట్టు పెట్టి మళ్ళీ బంగారం కొనుక్కోవచ్చా అని కూడా ఒక కామెంట్ వచ్చిందండి. కొనుక్కోవచ్చండి, మీ ఓపిక. మీరు రెండింటిని కూడా విడిపించుకోగలము బంగారాన్ని, అలానే రెండింటికి కూడా వడ్డీ కట్టగలము అన్న నమ్మకం మీ దగ్గర ఉంటే కనుక ఖచ్చితంగా కొనుక్కోవచ్చు, తప్పేమీ లేదు. ఏదైనా మన ఆదాయం బట్టే మనకి గోల్డ్ లోన్ తీసుకోవాలన్నా కొత్త గోల్డ్ తీసుకోవాలన్నా మన ఆదాయం పైనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీకు ఒక ఆలోచన ఉంటుంది కదా, గోల్డ్ లోన్ తీసుకుంటే మళ్ళీ కట్టగలము, వడ్డీలు కట్టగలము అని చెప్పి మీకు ఒక ఆలోచన ఉంటుంది కదా, దాన్ని బట్టి మీరు చక్కగా గోల్డ్ని తాకట్టు పెట్టి మళ్ళీ గోల్డ్ కొనుక్కోవచ్చండి, తప్పేమీ లేదు.
కాకపోతే మీరు కట్టుకోగలగాలి అంతే. ఎందుకంటే గోల్డ్ లోన్ అంటే ఓన్లీ గోల్డ్ లోన్ ఒకటే కట్టం, అర్థమవుతుందని అనుకుంటున్నానండి. వడ్డీ కూడా కడతాము. అలానే గోల్డ్ లోన్ ఎంత పెడితే అంత కొత్త గోల్డ్ అయితే రాదండి. మీకు ఇది కూడా అర్థమవుతుందని అనుకుంటున్నాను. మరి మీకు అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.